Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మునగాకుతో తాలింపు చేయబోతున్నాను. అదేవిధంగా మునగాకుతో కలిగే ప్రయోజనాలు, ఆరోగ్య లాభాలు ఏంటివో కూడా తెలుసుకుంటూ మనం ఈ ఫ్రైని చేసుకుందాము. ఈ ఫ్రై మనకు 10-15 నిమిషాల్లోపు అయిపోతుంది, కానీ హెల్త్ బెనిఫిట్స్ మాత్రము చాలా ఉన్నాయి. ఇలా ఒక మునగాకు ప్యాకెట్ తీసుకొని వచ్చాము. ఇది ఒక 6 దిర్హామ్స్ అన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీ 120 రూపీస్ ఉంటుంది. పూర్వకాలం నుంచే మునగాకుని ఎన్నో ఔషధాలలో వాడేవారట. మామూలుగా మనము క్యారెట్లో ఏ విటమిన్ అత్యధికంగా ఉంటుంది అని అంటాము, కానీ మునగాకులో క్యారెట్లో ఉండే ఏ విటమిన్ శాతం కంటే 15% ఎక్కువగా లభిస్తుంది అంట. అదేవిధంగా పాలల్లో ఉండే కాల్షియం కంటే 17 రెట్లు ఎక్కువ శాతం మునగాకులో ఉంటుంది అంట. అలా మునగాకులో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. అదేవిధంగా రక్తహీనత ఉండేవారు మునగాకు తినడం వల్ల మునగాకుని ఏదో ఒక రూపంలో, అంటే తాలింపు కానీ, కషాయం కానీ, కూరల్లో కానీ ఏదో విధంగా దీన్ని మనం వారానికి 2 సార్లు తినగలిగాము అంటే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు. అంతే కదండి. మరి హాస్పిటల్స్కి వేలు వేలు ఖర్చు పెట్టే బదులు మునగాకు తాలింపు కానీ ఏదో ఒక రూపాన మనము ఆహారంలో తీసుకున్నట్లయితే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? మునగాకులో ఉన్న మరిన్ని లాభాలు అలాగే రుచికరమైన తాలింపుని చూడబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మనము మునగాకు రెమ్మలు తీసుకొని వాటి నుంచి ఆకులను వేరు చేసి పెట్టుకుందాం, అంటే ఒలిచి పెట్టుకుందాం. ఎన్నో ప్రోటీన్స్, మినరల్స్ ఉండే మునగాకుతో సింపుల్గా మనం ఇప్పుడు తాలింపు చేసుకుందాం. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకుల్లోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనల్లో వెల్లడైందట. ఈ మునగాకులో ఏ విటమిన్, సి విటమిన్ పుష్కలంగా ఉన్నాయి అని, మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు అని వెల్లడైంది. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో అధిక శాతం ఉన్నాయి అట. అసలు 4-5 వేల ఏండ్ల నుంచే మన పూర్వీకులు మునగాకును మెడిసిన్ తయారీలో వినియోగిస్తున్నారట. ఆ ఆకు యొక్క గొప్పతనం ఇట్టే అర్థమవుతుంది కదా. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులు నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగించేవారట. ఇప్పుడు మనం మొత్తం ఆకును ఒలుచుకున్నాం కదా, వాటిని నీటిలో వేసి చక్కగా కడుక్కోవాలి.
మునగాకు తొందరగా నీళ్ళల్లో నానదు కాబట్టి 1కి 2 సార్లు శుభ్రంగా వడపోసి వీటిని నీటిలో శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మనకు ఇందులో ఉన్న చిన్న చిన్న పుల్లలు, దుమ్ము, ధూళి ఏదైనా ఉంటే శుభ్రంగా పోతుంది. ఇలా మనము జల్లెడ గిన్నెలో నుంచి తీసుకొని మునగాకును ఉడికించుకోవడానికి మరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక్కడి నుంచే మన ఇంపార్టెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవబోతుంది. నేను ఇందులో ఫిల్టర్ వాటర్ 2 గ్లాసులు వేశాను. మునగాకులో నేను మంచినీరు వేసి ఎందుకు ఉడికించాను అని అంటే దాన్ని మనం కషాయంగా కూడా ఉపయోగించుకోవచ్చు. మునగాకు నీరు చక్కెరల స్థాయిని తగ్గిస్తుంది. అంటే దాని అర్థం ఏమిటి అంటే మునగాకు నీళ్ళల్లో యాంటీ డయాబెటిక్ గుణాలు ఉన్నాయని ఒక అధ్యయనం వెల్లడించింది. ఇలా 2 గ్లాసుల నీళ్ళని మునగాకులో వేసుకున్నాం కదా, ఆ బౌల్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా తగినంత ఉప్పు వేసి కలుపుకొని దానిపై మూత పెట్టి ఉంచాలి. అలా మనము 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇంతలోపు మనము మునగాకు తాలింపు రుచికరంగా మారడానికి పీనట్ పౌడర్ చేసి పెట్టుకుందాం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే పల్లీలు లేదా శనక్కాయ పప్పులు ఒక గ్లాస్తో తీసుకొని వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశెనగ పప్పులో చాలా రకాల పోషక విలువలు ఉన్నాయి. చిన్నపిల్లలకైతే ఎముకల నిర్మాణం, కండరాల బలానికి సహాయపడతాయి. ప్రోటీన్లు ఎక్కువగా ఉండటం వల్ల పిల్లల్లో రక్తహీనత సమస్యలు తగ్గుతాయి. ఇలా మధ్యలో మనం ఒకసారి మూత తీసి వాటిని కలుపుకుందాము. అప్పుడే నాలుగు పక్కల చక్కగా ఉడుకుతుంది. ఇలా నీళ్లు గ్రీన్ కలర్లోకి మారిన తర్వాత మరొకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరుశెనగలో పోషకాలు అధికంగా ఉంటాయి. వీటిలో మన శరీరానికి మేలు చేసే phosphorus, proteins, vitamins, fibre, potassium, magnesium అధికంగా ఉన్నందుకు ఆరోగ్యకరమైన స్నాక్స్గా పరిగణిస్తారు. అలా వేరుశెనగల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని 4 వెల్లుల్లి రెబ్బల్ని మనం ఒలిచి పెట్టుకుందాము. శనక్కాయ పప్పులు చల్లారే లోపల మనము ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకుందాము. ఇలా మనము 1 లేదా 2 ఆనియన్స్ తీసుకొని వాటిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ గురించి కూడా మీకు తెలిసిందే, ఇవి రుచికి మాత్రమే కాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఆనియన్స్లో ఉన్నాయి. ఆనియన్స్ని తినడం వల్ల రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఇందులో ఉండే అల్లిసిన్ హానికరమైన బ్యాక్టీరియా నుండి మన శరీరాన్ని రక్షిస్తుంది.
అదేవిధంగా రక్తాన్ని పలుచబరుస్తుంది. తద్వారా గుండె జబ్బులు తగ్గుతాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. అందులో వేయించి చల్లార్చిన పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. అలాగే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఇందులోకి మనకు తగినంత కారం, అలాగే అర స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మనం పొడి చేసుకున్నాం కదా, మరీ మెత్తగా కాకుండా పలుకులు ఉండే విధంగా చేసుకున్నట్లయితే తినేటప్పుడు ఆ రుచిని మనం తెలుసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న పొడిని కేవలం తాలింపుల్లోకే కాకుండా టిఫిన్లలోకి కూడా వాడుకోవచ్చు. అలాగే దోశ, ఇడ్లీలలోకి పొడిగా వేసుకొని తినచ్చు. ఈ పొడిలో కొద్దిపాటి నెయ్యి వేసుకున్నట్లయితే అత్యంత రుచికరంగా మారుతుంది. ఇలా మనం మునగాకు ఉడికిన తర్వాత ఆఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా చల్లారింది. ఇప్పుడు నీళ్లను వేరు చేసుకునే దానికి జల్లెడలో వడపోసుకుందాం. ఇలా మనము మరికొద్దిసేపు జల్లెడ గిన్నెలోనే మునగాకును ఉంచినట్లయితే నీళ్ళన్నీ ఆరిపోతాయి. ఇంతలోపు ఒక ప్యాన్ పెట్టి ఫ్రైకి సిద్ధం చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి పోపు గింజలు వేసి అవి చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసుకుందాము. వెల్లుల్లి ప్రతి ఒక్కరి ఇంటిలోనూ వాడబడేది. వీటిలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వీటిని ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంది. ఏ వంట చేయాలన్నా ముందుగా ఆనియన్స్ నూనెలో ఫ్రై అవ్వాల్సిందే. ఇవి కూరల్లో ఎంతో రుచితో పాటు ఆరోగ్యానికి కూడా మంచిదే. వీటిలో vitamin C, vitamin B6, potassium ఇలా ఎన్నో ఆరోగ్యానికి సంబంధించిన మూలికలు ఇందులో ఉన్నాయి. ఇలా ఆనియన్స్ బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు పొడి వేసుకొని ఆ తర్వాత మనం వడబెట్టుకున్న మునగాకును ఇందులోకి వేసి బాగా వేయించుకోవాలి. చాలామంది చిన్న చిన్న సమస్యలకే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వాళ్ళు ఆలోచించాల్సింది ఒక్కటే. అయితే కాళ్ళు లేనివారు, చేతులు లేనివారు ఆ సమస్యతో వారు జీవితాంతం ఎలా గడుపుతూ ఉంటారు? ఒక్కసారి ఆలోచించండి. మీ సమస్య సమస్యే కాదు. ఇలా మునగాకును మనం 2 నిమిషాలు నూనెలో వేయించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న పీనట్ పౌడర్ లేదా శనక్కాయ పప్పుల పొడిని ఇందులో ఫైనల్గా వేసి కొద్దిసేపు అర నిమిషం పాటు కలుపుకోవాలి.
అంతే, ఎంతో రుచికరమైన మునగాకు ఫ్రై, అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు తాలింపు రెడీ అయినట్లే. చూశారు కదా ఫ్రెండ్స్, మునగాకు మరియు మునగాకు నీళ్ళల్లో ఉన్న ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే సింపుల్ రెసిపీ ఎలా చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ మునగాకు తాలింపు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.